నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకరాయ నమఃశివాయ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదే మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 31వ తేదీ నుంచి సెప్టెంబర్ 6వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహించాలంటే మేషరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా బంధువుల్లో కానీ ఎవరితోనైనా సరే రాకపోకలు కొంచెం కష్టంగా ఉంటాయి. వాళ్ళతో మాట కూడా ఆస్కారం ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. చికాకు అధికంగా ఉంటాయి. కానీ ఇలాంటివన్నీ కూడా అన్ని తొందరపాటు నిర్ణయాలు చేస్తూ ఉంటారు. ప్రతి ఊహాగానాలు వెళ్తూ ఉంటారు. ఊహాగానాలు తెలియ ప్రతి పని మీద ధ్యాస పెట్టకుండా అనవసర కాలం వృధా చేస్తూ ఉంటారు. కొంచెం అప్పుల భారం కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ మేషరాశి వాళ్ళకి సహజంగా తొందరపాటు నిర్ణయాలు చేస్తుంటారు. కోపం కూడా అధికంగా ఉంటుంది. కోపాన్ని తగ్గించుకోండి. శ్రద్ధగా ప్రతి పని కూడా ధ్యాస పెట్టండి. ప్రతి దాని మీద నిష్కలంకంగా మాట్లాడండి. చక్కగా పని ఎందు ధ్యాస పెట్టడం, మాట ఎందు కూడా పద్ధతిగా ఉన్నట్లయితే ఈ మేషరాశి వాళ్ళకి సమస్యలు అంటూ ఉండవు. అన్ని విధాలా బాగుంటుంది. అన్ని విధాలు అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. 10 మంది కూడా మెచ్చుకుంటారు. అన్ని విధాలు కూడా మేషరాశి వాళ్ళకి ఏదైనా సరే సొసైటీలో మంచి పేరు గడిస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మీరు ఆ స్వామివారిని పూజ చేసుకోండి. దాంతో పాటు స్వామివారిని దేవాలయానికి వెళ్ళి, ఏదో దేవాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు గ్రహాలు కూడా గ్రహ సంచారం కూడా అనుకూలంగా ఉన్నాయి. అన్ని గ్రహాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ అప్పుడప్పుడు చికాకు అనేది కనపడుతుంది. భార్యాభర్తలు కూడా ప్రతి విషయానికి ఏదో ఒక విధంగా చికాకు పడుతూనే ఉంటారు. విద్యార్థులు కూడా చదువులు ఏందో ధ్యాస పెట్టకుండా అనవసర కాలం వృధా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి టైం ఫేవర్ గా ఉన్నప్పటికీ కూడా స్వయంకృతాపరాధం అన్నట్లుగా మనం కూడా చేసుకుంటూ ఉంటాం. అలాంటివి కూడా గ్రహించుకొని జాగ్రత్తగా ఉన్నట్లయితే వృషభ వాళ్ళకి సమస్యలు అంటూ ఉండవు. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, స్వామివారిని పూజ చేసుకోండి. దైవానుగ్రహం ఎల్లవెల్లా మనకి సుప్రదంగా ఉంటుంది. అన్ని సమస్యలు తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ధ్యాస, జాగ్రత్త అన్ని విధాలు కూడా బాగుంటుంది. ప్రతి కూడా అన్ని శ్రద్ధ పెడతారు. దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగాల మీద కూడా శ్రద్ధ అధికంగా ఉంటుంది. ఉద్యోగాల్లో కూడా మంచి మంచి సపోర్ట్ బాగుంటుంది, ఒత్తిడి పెరుగుతుంది, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా అన్నప్పటికి కూడా మంచి పొజిషన్స్ వెళ్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మిథున రాశి వాళ్ళకి ఇంట్లో కూడా మంచిగా ఉంటుంది, ఇంట్లో కూడా సందడి కానవస్తుంది, శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు, అన్ని విధాలా బాగుంటుంది. మిథున రాశి వాళ్ళకి ఏ విషయానికైనా సరే చికాకు వచ్చినప్పటికి కూడా టైం బాగుంది కాబట్టి అనుకను సాధిస్తారు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. గణపతికి సంకటహర చతుర్థి నాడు స్వామివారికి ఉండ్రాళ్ళు పోసి నైవేద్యం పెట్టండి. ఈజీగా ప్రతి పని కూడా అనుకూలంగా అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి పారిశ్రామిక రంగాల వారికి కానీ వ్యాపారస్తులకు కానీ అందరికి కూడా బాగానే ఉంటుంది. చింతా పరిశ్రమ వాళ్ళకి కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కుటీర పరిశ్రమ వాళ్ళకి కూడా చేతి పనులు ఎందు శ్రద్ధ పెట్టండి. అనుకున్న పనులను కూడా శ్రద్ధగా వ్యవహరిస్తే అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. కానీ దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. విదేశాలు వెళ్ళాలని ప్రయత్నం చేసినా కూడా సఫలీకృతులు అవుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కర్కటక రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి అన్ని ఏ చేసినా సరే సక్సెస్ఫుల్ గానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మిశ్రదైవాన్ని నిత్యము పారాయణ చేసుకోండి. చేసినట్టయితే మీ ప్రతిదీ కూడా అన్ని ఏదైనా సరే చేదాకా జారిపోతుందనే భయం లేకుండా శ్రద్ధ అనుకున్న పనులు కూడా నిర్విఘ్నంగా జరిగిపోతూ ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాశం నడుస్తుంది. ఈ సందోషం వల్ల కొంచెం చికాకుగా ఉంటుంది, మానసిక ఆందోళన పెరుగుతుంది, ఉద్యోగాల్లో కూడా పనిభారం పెరుగుతుంది, పై అధికారులు వచ్చే ఒత్తిడి కూడా విపరీతంగా ఉంది. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి చికాకు పడుతూ ఉంటారు. సంతానం కూడా కొంచెం లేట్ అయిపోతుందని సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఈ రాశి వాళ్ళకి భయపడ అవసరం ఏమీ లేదు. అన్ని విధాలా కూడా ఇబ్బంది లేకుండానే కలిసి వస్తూ ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు అనేవి ప్రతి ఒక్కళ్ళకి వస్తాయి. వచ్చినప్పుడు జాగ్రత్త వహించండి. జాగ్రత్తగా దైవానుగ్రహంతో దేవుణ్ణి నమ్ముకుని పూజ చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. సింహరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి గుణం చాలా మంచిది. దాన ధర్మాలు చేస్తుంటారు, అన్ని విషయాలు కూడా బాగుంటుంది. ప్రతి కూడా మంచి పద్ధతి ఉంటా 10 మంది సహాయం చేస్తారు. 10 మందిని ఎవరైనా బాధపడుతుంటే ఓర్చుకోలేరు. వాళ్ళ సమస్యని వీళ్ళే ఎదురు వేసుకొని భారాన్ని మోసి వాళ్ళ సమస్యను తీరుస్తారు. అన్ని విషయాల్లో కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. జాక్పాట్ కొట్టినట్టే అన్నట్టుగా ఉంది ఈ సంవత్సరం వాళ్ళకి. అది కన్యారాశి వాళ్ళు భయపడకండి, ప్రతి జాగ్రత్తగా చేసుకోండి. డబ్బుకు కూడా దిగులు పడక్కర్లేదు. అనుకోకుండా డబ్బు కూడా సమయానికి అందుతుంది. అన్ని డబ్బుని వృధా చేయకుండా సక్రమైన మార్గంలో పెడతారు, మంచి ఆలోచన చేస్తారు. కన్యారాశి వాళ్ళకి సమస్యలు అంటూ ఉండవు. ఈ కన్యారాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము ఏదైతే పారాయణ చేసుకుంటున్నారో అమ్మవారిని, అదే మిశ్రాన్ని పూజ చేసుకోండి. చేసినట్లయితే ఈజీగా మీ ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. సమస్యలు అనేది ప్రతి మనిషికి వస్తాయి. వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అదొక్కటే తెలుసుకొని చేసినట్లయితే కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ ప్రతి చిన్న విషయానికి ఆందోళన అధికంగా ఉంటుంది. ఎందుకంటే శని వక్రించారు కాబట్టి ప్రతి చిన్న విషయానికి ఇబ్బంది పడుతున్నాం అనే ఫీలింగ్ ఉంటుంది. కుటుంబంలో కూడా కలహాలు అధికంగా ఉంటాయి. బంధువులు రాకపోకలు కూడా వచ్చినా కూడా వాళ్ళ వల్ల మాట పడటానికి కూడా ఆస్కారం ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇబ్బంది పడుతుంటారు. కొంచెం దూర కోర్టు వ్యవహారం ఏమన్నా కూడా కొలిక్కి రాగడానికి టైం పడుతుంది. ఏదన్నా అమ్మాలన్నా అమ్మే ప్రయత్నం చేయాలన్నా కూడా అవి కూడా లేట్ అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా నిదానంగా ఏదైనా సరే కొంచెం ఆలోచించుకొని చేసుకోండి. ఎందుకంటే టైం బాగానప్పుడు ప్రతి తొందరపాటు ఏదైనా చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుని పూజ చేసుకోండి, ఈ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రతిదీ వ్యాపారం వాళ్ళు చేసే వాళ్ళకి పప్పు నవధాన్యాలు కానీ ఏదైనా సరే వ్యాపారం చేసే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. నూనెలు, మిర్చి, కందులు ఇలాంటి వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తుంది. కన్జ్యూమర్ వ్యాపారాలు బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకి కూడా పర్వాలేదు చెప్పచ్చు. ఏ వ్యాపారం చేసినా కూడా ప్లస్ పాయింట్ లోనే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఏం ఉండదు. కానీ వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి, వివాహాలు కూడా అయిపోతాయి. కానీ ప్రతిదీ కూడా మానవ సంకల్పం, మనిషి మనం సంకల్పించకపోతే ఏ పని మనం సాధించలేం. ప్రతి కూడా సంకల్పంతో చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఎప్పుడైనా సరే మీరు ఏ చేసినా సరే, దాన ధర్మాలు చేసినా ఏ పని చేసినా కూడా మనసుకి తృప్తిగా చేసుకోండి. వాళ్ళకి ఇచ్చాము అన్న ఆలోచన చేయకండి. ఇచ్చేటప్పుడు ఇచ్చిన తర్వాత అదే ప్రసాదం అనుకోవటం కూడా మంచిది కాదు. అలా అనుకోకుండా ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఆరోగ్యంలో చికాకులు వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము అమ్మవారిని పూజ చేసుకోండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి, భయపడకండి. ఎందుకంటే సహజంగా ఎవరికైనా సరే కొంత సమయం వచ్చేటప్పటికి గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఏదో సమస్య ఎదురవుతూ ఉంటుంది. గృహంలో సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివాహం కాని వాళ్ళకు కూడా వివాహాలు అయిపోతాయి. ఉద్యోగస్తులకు కూడా మంచి మంచి అవార్డ్స్ వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. అది కూడా కాకుండా పెద్ద పెద్ద స్వామీజీలో కలవటానికి కూడా ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళకి ఏమి వచ్చినా సరే ఈజీగా సాల్వ్ అయిపోతారు. కానీ ప్రతిదీ కూడా ఆచితూచి వ్యవహరించండి. తొందరపడి నిర్ణయాలు చేయకుండా జాగ్రత్త ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా తేలిపోతుంది. ఈ రాశి వాళ్ళు దక్షిణామూర్తిని పూజ చేసుకోండి, అన్ని సమస్యలు తీరిపోతాయి. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు శని ప్రభావం కూడా తగ్గుతుంది. శని కూడా వెళ్ళిపోతున్నారు. భయపడే అవసరం ఏమీ లేదు. టైం చాలా బాగుంది. అనుకున్న పనులు కూడా అనుకున్నట్లు అయిపోతాయి. కొంచెం కాళ్ళు నరాలు చికాకు అధికంగా ఉంటాయి. పొట్ట చికాకులు వస్తూ ఉంటాయి. జాగ్రత్త వహించండి. ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బంది వచ్చినా భయపడకండి, మనోధైర్యంగా ఉండండి. కానీ ఏళ్ళనాటి శని దోషం కూడా వెళ్ళిపోతున్నప్పుడు అన్ని భయపడకండి. కాలం మటుకు మంచిగా జరిగిపోతుంది. భయపడకుండా ప్రతిదీ కూడా స్వామిని నమ్ముకొని స్వామికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. దాంతోపాటు ఈశ్వరాభిషేకం కూడా చేయించండి. అంతకంటే ముఖ్యమైనది ఏమీ లేదు. స్వామివారికి పంచామృత అభిషేకం కానీ ఆవుపాల అభిషేకాన్ని చేయించండి. ఈ మకర రాశి వాళ్ళకి అన్ని కూడా బాగుంటాయి. గృహంలో కూడా ఇబ్బందులు అంటూ తొలగిపోతాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఏదైనా సరే గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తుంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేయిదాకా జారిపోతూ ఉంటుంది. ఎందువల్ల అని వాళ్ళకి తెలియదు. ఆలోచిస్తూ ఉంటారు ఏంటి సమస్య అని. కానీ కొంత టైం బాగాలేదు కాబట్టి అలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. భయపడకండి. ఆలోచన అనేది ప్రతి మనిషికి వస్తుంది. వచ్చినప్పుడు జాగ్రత్తగా మలుచుకోవాలి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అది చేయాలి అని ధ్యాస ఉంటుంది, చేస్తారు. కానీ దాని మీద శ్రద్ధ పెట్టరు. ఆషామాషిగా ఉంటారు. ఆషామాషిగా ఉండటం వల్ల పనులు కావు. ఎవరైనా సరే ఈ కుంభరాశి వాళ్ళకి మీరు చేయగలరు, చేయండి అని ముందుకు నడితే మాత్రం బ్రహ్మాండంగా పైకి వెళ్తారు, మంచి పొజిషన్స్కి వెళ్ళిపోతారు. ఇబ్బంది అంటూ ఉండదు. వివాహాలు కూడా అనుకోకుండా చేసుకుంటారు, అనుకోకుండా అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఉద్యోగాల్లో కూడా మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగాల్లో బదిలీలు కూడా ఉంటాయి. ఉన్నా కూడా అన్ని కూడా మంచి సక్సెస్ బాగా జరుగుతాయి, ఇబ్బంది ఏమీ లేదు. కుంభరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు గురుబలం తక్కువగా ఉంది. గురుబలంతో పాటు కొంచెం ఆరోగ్యంలో కూడా ప్రతి ఒక్కరు చికాకు వస్తుంది. చికాకులు అనేది సహజమే. కానీ ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి ఏలినాటి శని ఉంది కదా అనేసి అయ్యో శని అనుకుంటూ కూర్చోకండి. మనం చేసే మానవ ప్రయత్నం చేయండి. చేసినట్లయితే అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యాపారం చేసేవాళ్ళు కానీ ఏదైనా సరే ఆహార పదార్థాలు కానీ వాటి మీద అలవాట్లు కొంచెం మార్చుకోండి. ఆహార విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏదంటే అది బాగుంది కదా తిన్నట్లయితే ఇబ్బందులు రాని ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు వస్తుంది. వివాహ ప్రయత్నాలు చేయండి, అనుకోకుండా అయిపోతాయి. గృహాలు కొనాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు, చేసినా కూడా కొంచెం టైం పడుతుంది. అయినా సరే మంచిగా జరుగుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుని పూజ చేసుకోండి, శరీర తైలాభిషేకం చేయించండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.